దాసరి బుడంకాయ పచ్చడి ఎట్లా పెట్టాలనో చెప్తా. కేజీ దాసరి బుడంకాయలకు ఇగో ఇంత చింతపండు పడుతుంది కదా. ఇట్లా వేసి నానబెట్టుకోవాలి, దాంతోనే నానుతుంది. కేజీ దాసరి బుడంకాయలకు అంత చింతపండు వేసి నానబెట్టుకోవాలి. తగినంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇగో ఆవపొడి, ఆవపొడి చారడు, ఆవపొడి చారడు, చింతపండు, ఆవపొడి, అల్లం వెల్లిగడ్డ పేస్టు, జీలకర్ర మెంతుల పొడి, పసుపు వేసి బాగా మిక్స్ చేసుకుని పచ్చట్లకు ఎప్పుడైనా త్రీ మ్యాంగో కారం కలుపుకుంటే బాగా కనబడుతుంది. అద్దపావు కారం త్రీ మ్యాంగో బాగా కలుపుకోవాలి. పావు సేరు ఆర్డినరీ ఉప్పు ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. పల్లి నూనె.
మేమైతే పల్లి నూనె వాడతాము, మీ ఇష్టం వాడుకోవాలంటే ఏదైనా వాడుకోవచ్చు. నూనె బాగా వేడి కావాలి. ఇగో జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర గుప్పెడు ఆవాలు. కిలో బుడమకాయలకు తీనిపావు నూనె పడుతుంది. పులుసు చల్లారినాక పోయాలి, లేకుంటే నల్లగా అవుతుంది తొక్కు. నూనె చల్లారినాక పోసుకోవాలి.